ఎందుకీ ప్రాయము నీది కానప్పుడు, వద్దులే ప్రాణము నీవు రానప్పుడు, ఈ రాయభారాలు సాగే చలిలో, ఈ హాయి భారాలు మోసే జతలో, ఓ my love, oh my love, oh my love, oh my love. ఎందుకీ ప్రాయము నీది కానప్పుడు, వద్దులే ప్రాణము నీవు రానప్పుడు. కన్నుల్లో ప్రాణంలా చైత్రాలలో నీకోసం వేచాను పూవాలనై, వెన్నెల్లో దీపంలా ఓ తారనై, నీకోసం నేనున్నా నీ వాడినై. బాధే కదా ప్రేమంటే, ప్రేమే కదా నీవంటే, అయినా తీపే తోడుంటే. ఎందుకీ ప్రాయము నీది కానప్పుడు, వద్దులే ప్రాణము నీవు రానప్పుడు. చీకట్లో నేనుంటే ఓ నీడలా, వాకిట్లో నువ్వేగా నా వెన్నెలా, కలువల్లే నేనుంటే ఈ నీటిలో, తొలి ముద్దై వాలేవా నా తుమ్మెదా. ఏ జన్మదో ఈ ప్రేమ, నీ ప్రేమకై ఈ జన్మ, నీవే నేనైపోతుంటే. ఎందుకీ ప్రాయము నీది కానప్పుడు, వద్దులే ప్రాణము నీవు రానప్పుడు. ఈ రాయబారాలు సాగే చలిలో, ఈ హాయి భారాలు మోసే జతలో, ఓ my love, oh my love, oh my love, oh my love. ఎందుకీ ప్రాయము నీవు రానప్పుడు, వద్దులే ప్రాణము నీది కానప్పుడు.